సంచిలో.
వెళ్ళి అరవై యాభై నుండి ఆచారం వచ్చింది. ముప్పై యాభై నుండి ముద్ర పలకలు మల్లన్నో చిలకలు పావురాలు చివర సంగముండ పెళ్ళి సవారు కొరకుండ కొరకుండ దొర గుడవాది కౌరు మల్లయ్య సాయే అవసర పలుకుతున్న అయ్యల వెళ్ళాతుంది సాయే ఆడుకోలు పోతుంది, కళ ఎల్లాడుతుంది, ఊర ఓళ్ళు పోతుంది, ఊళ్ళు ఎల్లాడుతుంది ఈశ్వర. గిన్నె గిన్నెల్లా వెన్నార పోషణం, పైడి గిన్నె నీకు పాలార గింజలవయ్యో సాయే. ఎండి కూర వేసావు, కొద్దికు బంగారు కూర వేసావయ్యో పుట్టిన బోరు గంట పిక్కన పెరిగంట నడుముకు నాగబందయ్యో సాయే. మండారి ఎమ్మె అల్ల పందు బండారి పై జిమ్మె అల్ల మల్లయ్యో సాయే. మల్లు మల్లు మన చోట మైసబోలన్నవయ్యో సాయే. అరవై ఆరు నుండి నీకు ఆశారం వచ్చింది, ముప్పై ఆరు ముద్ర పలకలయ్యో సాయే. ఎన్ని గజ్జల్లాగు పైడి గజ్జల్లాగు భగవంతుడ మల్లయ్యో సాయే.
ఎర్ర జల్లు ఏడు లక్షలు, నల్ల జల్లు నాలుగు లక్షలు, పళ్ళ జల్లు పన్నెండు లక్షలు అయ్యో సాయే. పట్టవయ్య మా వంతు బాగయ్య నీ వంతు వల్లయ్యా సాయే. ఆది మొక్కలు బట్టి ఐలోలు వెళ్ళు, కోడి మొక్కలు బట్టి కోరెళ్ళు వెళ్ళు, కన్య మొక్కలు బట్టి కడవేలు వెళ్ళు అయ్యో. ఎనభై పాలు ఏడుగులో బనాలు కొడవల పాలు గుద్దు గురాలు మల్లయ్యో సాయే. ఇంటి వింటి పేదలు ఇరవై మొక్కులు ముక్కు వంకర పెడితే ముని ఆకలి దొక్కను తల వంకర పెడితే తనిగి దాటన్నవయ్యో సాయే. కోరి కోరి పోరి అయితే కొంగుల బంగారమును తలసిన వారికి నువ్వు తల కింద మెత్త ఉన్నవయ్యా సాయే. ఊసరిచ్చిన వారికి దుఃఖాలు వాగడతను మదలు వరుసల వాళ్ళ మదాలు వస్తున్నవయ్యో మల్లయ్యో. నీలమ్మ కొడుకు నిజమైన బంటు ఆదిరెడ్డి కొడుకు వంశవంతుడు మల్లయ్యా సాయే. మల్లయ్య జోజో మల్లయ్య జోజో నిర్దకు నూరెళ్ళు నీకు వెయ్యల్లు జో హాయి
జో జో మల్లయ్య జోబరగుండ జో జో యానంద జోబరగుండ పరపరమానంద రల్లి గోవిందో జో లాలి.
అరతే మై మానివాలి జయాక జయ సామని కల్లా అరతే మై మానివాలి.
జయ జయ చామరి కళ్యాణ
కడప సింగారొచ్చి కంగారం కట్టి దోటి సింగారొచ్చి దోరం కట్టి బంగారు గుంజల భారమంది అయ్య మల్లేకు గొల్లకి తమ్మకు సాంబకు తమ్ముడా వీరయ్యకు అరతే మై మానివాలి జయాక జయ సామని కల్లా అరతే మై మానివాలి.
గోవున ఉండేది గొల్లకేతమ్మకు, మావున ఉండేది మేడాదేవికి, సిత్తయ్య సిరిమల్లమ్మకు, సత్తమైన గొల్లకేతమ్మకు, సఫల కూడా మల్లేకు అరతే మై మానివాలి జయ జయ సామని కల్లా అరతే మై మానివాలి.
జయ జయ
ఆ తెల్ల చీరగట్టి తెల్ల రేకులు కేకులు అక్కడక్కడ చేతబట్టి ఆంధ్ర ఐలోరి మల్లేకు, ఆంధ్ర కోరెల్లి మల్లేకు, ఆంధ్ర కడవేలి మల్లేకు, ఆంధ్ర మాగా మల్లేకు, ఆంధ్ర గట్టు మల్లెలకు, ఆంధ్ర ఎవడో రాజనకు, ఆంధ్ర బద్ది పోషవకు, ఆంధ్ర మేడో సమ్మవకు, ఆంధ్ర భద్ర కాళికి అరతే మై మానివాలి జయ జయ సామరే కల్లా అరతే మై మానివాలి. ఆ ఒకేసి పోయేసి ఒకేసి ముద్దేసి తాడు వేసి పేరు మేలేసి ఒరగడి శంభుర నీకు నివాలి ఆక నీవా. ఒకేసి ముద్దేసి పేరు మేలేసి తాడు వేసి రెండవ ఉద్దేశ పేరు మేలేసి తాళం వేసి రుద్రమాంబదేవి నీకు నివాలి ఆక నివాలి. రెండవ ఉద్దేశ పేరు మేలేసి ఆ మూడవ ఉద్దేశ పేరు మేలేసి తాళం వేసి ముక్కోటి నరసింహ నీకు నివాలి ఆక నివాలి. నాలుగో ఉద్దేశ పేరు మేలేసి తాళం వేసి నలుగురు నరసింహ నీకు నివాలి ఆక నివాలి. ఆ ఐదవ ఉద్దేశ పేరు మేలేసి తాళం వేసి ఐదోని మల్లయ్య నీకు నివాలి ఆక నివాలి. ఆ కోడక ఉద్దేశ పేరు మేలేసి తాళం వేసి Komuravelli మల్లయ్య నీకు నివాలి ఆక నివాలి. ఆ కట్ల పూల దండ కంచుకుందానా కంచుకుందానా కడవైన మల్లయ్య నీకు నివాలి ఆక నివాలి. ఆ సాయ సాయ పొద్దు సరిసుకున్నట్టు సరిసినట్టు సాంద్ర మాకరి నీకు నివాలి ఆక నివాలి. సాయ సాయ సప్త భూమండలం సల్లాయవద్దు సల్లాయవద్దు సంభవ సారవ నీకు నివాలి ఆక నివాలి. ఆ పిన్నారి గడవ పింగిరి గుంజానా పిండి గుంజానా పినవరి భీమన్న నీకు నివాలి ఆక నివాలి. భగవంతుడు మల్లికా స్వామి పూజవైనా పొద్దున అక్కడ వేరు అయితే పొద్దున పూజ అన్నారు, సాయంత్రం రెండు వేరు అయితే సాయంత్రం సాయ పూజ అన్నారు. భగవంతుడు మళ్ళీ పూజలు యాపనాన బంది గట్ట రామో భగవంతుని మల్లికా స్వామి అయినా ఎనగొర్రె పాలు ఏటుకే బోనాలు కురవగొర్రె పాలు గుడ్డుమురాలు. భగవంతుడు మల్లన్నవైనా ఏనాడువైనా కట్ట మీద నెడితే కట్ట మల్లన్న, ఐలోలు నెడితే ఐలోని మల్లన్న, కోరెలు నెడితే కోరెలు మల్లన్న. భగవంతుని పూజ లకం చేస్తారు. సత్య భండారి ఆ వంచనేశంలో అయినా భగవంతుడు మల్లయ్య దానం దానం అంటా దానం చేస్తున్నాడు. రామ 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 రామ. దాన దానమంట ధర్మ కందరామ దేవుడే గతినాడ సన్నన్న మల్లన్న సల్లంతా కళ్ళు కుంకుమ కుండాల కుండాల కడవళ్ళు ఊడి ఆటాడు ఆటలు ఆడినారు. అచ్చన్న కుండాల కుండాల కడవైన ఆటలు ఆడినారే రామ. ఇద్దరు అన్నదమ్ములు మూడు పెద్ద పొల్లు భగవంతుడైనా ధర్మాతపైనా సీతాపతినాడు దానం ఎత్తున్నాడు. అయ్యా మల్లయ్య రామ. దానం దానమంట సల్లా దగవరికి సల్లా దానమైన పాలు దగవరికి పాదాధనమైన పెరుగు దగవరికి పెరుగు దానమైన దానం చేస్తుండే స్వామి మల్లయ్య రామ. ధర్మం చేయంగా విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు కళ్ళ చూశాడు. మరి కొడుక మల్లయ్య దానం ఎత్తును. అయ్యగారు రాజ్యం వెళ్తే అరకదక్కువ, బయ్యగారు రాజ్యం వెళ్తే బరకదక్కువ. పెళ్లి మీద ప్రేమలు లగ్గ మీద కలిగించినాడు. మల్లయ్యకు పిల్లలు ఇస్తున్న గోనవరి మాసమ్మ మల్లయ్య పచ్చి ముత్యాల పూట చూసుకొని అల్ల ఉండడే కొండ కోరి కూటికరం జోగన్న. అక్క వాళ్ళకి ఏమున్నదని డొప్పును ఇరవై ఒక్క రోజులకు వచ్చింది. మల్లయ్యది మేక వరకు గోవుల వరకు మరి బయటికల్లా బౌరమ్మదైనా ఇరవై ఒక్క రోజులకు వస్తే కొండ కోరు వాడు. మూడు అబద్ధాలని ఇల్లు కట్టే పుణ్యం, నూరు అబద్ధాలు ఒక పెళ్లి చేస్తే పుణ్యమైనా. అక్క వాళ్ళకి ఏముందండి ఒప్పుకున్నవే.
అదే మరి వాళ్ళు ఉన్న సంగతి లేని సంగతి నీకెవరు కావాలి? ఆచార వాళ్ళు పుట్టుకురాని.
వాళ్ళ తండ్రి ఆదిరెడ్డి సోదరి కింద ఎలా సొక్కరు పని చేసాడు. నేను అయినా నేను రాస్తాడే కళ్ళ కళ్ళల్లో సిరబడ్డది గుండు మాడిన బర్ర మాడలేదు.
ఓహో ఆ
వాళ్ళకి శనివారం కొల్ల పులిపట్టం కాలి కూలిపోయినాది.
ఆ
ఆడు ఉన్నప్పుడే ఎక్కడో ఒకడో వెళ్ళిపోయినాడు. నేను ఆడబడి ఈడబడి ఎన్నికొచ్చిన ఏనుక తిన్న కాపులు ఎత్తుక తిన్న కాపులు కూటి కన్నా కులం చెడ్డ కాపులే సాకలు వాళ్ళ కన్నా ముందు సందకాలు అడక తిన్నారు. ఏముందంటే ఒప్పుకున్నా అక్క. నా అక్క మా సవ్వను అక్క ఇప్పటికప్పటికి చెప్పిన మాటలు నీకు సొంపలు కూలుతాయి.
ఆ
కళ్ళతోని శివుడాలే, కళ్ళతో చెవులతో వినాలి.
అంతే మరి.
వాళ్ళకే ఉంది వరకల్లా ఏమైనా ఎంతో రౌతొచ్చి మీద పడ్డట్టు అయినాది.
ఆ
ఆ గొడవరి మాసమ్మ ఎరక తిన్నా కబులు, ఎరక తిన్నా కబులు, ఎరక తిన్నా కబులు, ఎరక తిన్నా కబులు, కూలి చేసుకుంటే కుర్ర కాబోలందు వాళ్ళకేమో ఉన్నా ఎన్నదంటా లేరు, వాళ్ళకు నేను ఇయ్యబోను అరే.
ఆ
ముద్రగల సంవత్సరం నాది, రెండు సంవత్సరం మళ్ళీ ఉన్నది. పాట మీద పత్తుల మొక్కజొన్న బిరు చూసుకొని నా ఇంటికి వచ్చినని అనరాని మాట్లాడితే పర్వతాల మళ్ళీ ఎక్కడ లేని కోపం వచ్చినాదు. అంతా గొడవరి మాసమ్మ ఈ ధనం చూసుకొని డబ్బు చూసుకొని ముట్టివని ఎలక కొరికే గింజ లేకుండా చేసిన ఓం నమః శివని పందికొకరు జరగబట్టిండు. ఇనుము ఇత్తడి కంచు పెంచి రాగి రాతడి లేకుండా అత్తగడిద సీరే రైకే జ్యోతి రుమాలే మానసో తలవారు బియ్యం ఉంచిండు. అంత గోలు మొత్తం లేకుండా తీసుకొచ్చిపోయినా మా అత్త కోరింది ముడుపు గట్ల మూడెట్ల మోత, పంది ఖర్చుకు పదెట్ల మోత, ఎదురు కోళ్ళ ఖర్చుకు ఏడెట్ల మోత. ఇవాళ రేపు అల్లునికిచ్చి బిడ్డ కాలు మొక్కాలి కదా, అత్తగా దేవుని మొక్కు నాకు ఎదురియాలి.
అంతే అంతే. ఆ
ఒక్కరు ఒక లక్ష కాదు, రెండు లక్షలు కాదు, ముడుపు కట్ల మూడెట్ల మోత అడిగింది.
ఆ ఓహో
ఎక్కడ రాజ్యం దోపిడీ చేయాలి? పరాయి రాజ్యాల పడి దోపిడీ చేస్తే లంగా దొంగ పెడతని అత్త సొమ్ము అత్త కిందికి వెళ్ళి తీసుకొచ్చి పందికొకరు అప్పు చెప్తే ముడుపు గట్ల మూడెట్ల మూత కొంచెపోయి సంగట కొంచెం తీసుకుపోయి అవ్వ గుమ్మలు ఎత్తాంది అక్కడ మీద గుమ్మలే ఇల్లు ఏది మిత్త తీసి వేయంగానే కింద పందికొకరు ఎత్తుకొస్తాయి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
వేయంగానే అక్కడ ఉంటాను తీసుకొచ్చి కింద అప్పు చెప్తానయి. మరి రంగడే రింగడు రింగడే రంగడైనా అత్త కోరిన పద్దులన్నీ గెలిపించినాడు. ఎండి గుందలు బంగారు రేకులు కావాలి, అట్లయితేనే నా బిడ్డ ఎత్తలేదన్నది. ఓం నభాశివని గోడు బండారు కొడితే ఎండి గుంజలు బంగారు రేకులు అయినాయి. వంపుల బాయిలు మిట్టల చీరలు కలిగినాయి. రామో
ఇక మళ్ళీ కట్నం చేయాలి కట్నం.
అన్నీ అయినాయి కానీ మరి అన్నీ అయినాక మంది రావాలి.
ఆ ఆ
ఎల్లేరా మల్లేరా అంటే అత్తరా? ఏ నేను రాను, నా పొలం కోతకొచ్చింది.
పత్తి ఉంది.
పత్తేరు తన్నుకునే రానంటారు. ముత్యమంత దేవుడు మూడు లోకల కర్త.
ఆహా
పొద్దుకు మూడు సార్లు అన్నం తిన్నాక దేవుడు అది కత్తడా?
ఇక కట్నం అన్నీ దేవుడు కాదు కదా ఇక.
అట్లా అయినా భగవంతుడైనా కష్టమైన తొవ్వల పోట్రాయి జరిగితే అవని పాంచ అని ఆటికత్తడు.
ఆ అప్పుడు దేవుడు కాదు కట్టది.
ఓం నివాసమని గోడి బండారి కలిగ మీద కొడితే ఎవరెవరికి కడుపుల నొప్పులు గాయించండు, కొంతమందికి మోకాళ్ళ నొప్పులు, కొంతమందికి కళ్ళ మంటలు. దేవుడు గాయించు దేవుడే.
కష్టం వచ్చిన దేవుడా భగవంతుడా, నా ముఖాలు తక్కువైతే నీ కళ్యాణం చేస్తాను మొక్కుతాడు.
ఓ ఆ ఆ ఓ
ఓ దేవుడా భగవంతుడా, నా గర్భాన కొడుకన్నా బిడ్డనా కడిగితే నీకు పూలతో కడతా, అయినా తండ్రి పుట్టెంటుకలు తిత్తాను మొక్కుతాడు.
ఆ ఆ ఆహా
ఆ మొక్కిన మొక్కు భగవంతుడికి మాలవైనాది. వాళ్ళ కోరిన కోరికలు నెరవేర్తున్నా పెళ్లి కత్తరు.
ఆ
మా అత్త కొడుకులు లేని వాళ్ళు దేవుడా కొడుకులు కావాలని మొక్కుతారు, బిడ్డలు కావాలి లేని వాళ్ళు బిడ్డలు మొక్కుతారు.
ఆ ఆ ఓ ఆ ఆ
అయినా కొడుకు పెరిగిండు, చదువుకున్నాడు, మంచి పెద్దోడైండు, భాషంగా బలం దొరకలేదు, సంబంధం మంచి కత్తలేదు తండ్రి.
ఆ
నా కొడుకు భాషంగా బలం వచ్చేది ఉంటే దేవుడా నీకు భాషంగా అత్తనే మొక్కుతారు.
ఆ
భాషంగా బలం ఎవరెవరికి వాళ్ళకి ఇచ్చిన దేవుడు.
ఆ
కళ్ళు లేని వాడు మొక్కుతాను దేవుడు, నా కళ్ళు కనపడే కదా నీ కళ్యాణం చేత మొక్కిండు.
ఆ
దేవుడు బండారు కొట్టిండట, కళ్ళ కొడితే కళ్ళు తెల్లవరకమై.
ఆ ఎవరెవరి కోరికలు వాళ్ళు నెరవేర్చిండు.
ఎవరెవరి కోరికలు వాళ్ళకు నెరవేర్చిండు.
ఆ
ఒక్కెద్దున్న దేవుడా ఎవరందరి పోతా, నాకు ఎద్దు దొరికే ఉంటే బండి ఎద్దు మొక్కిండు.
ఆ
మూడెట్లున్నాడు ఒక్క ఎద్దును కొంచెం పోయి అమ్ముకొని వస్తా తండ్రి, లాభం వస్తే నా బండి పెళ్లిళ్ళ బండి కడతాను.
ఆ ఆ
అమ్మటోళ్ళకు ఒక బుద్ధి, కొండలకు బుద్ధి.
ఆ
రామ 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 రామ. ఎవరి కోరిక వానికి ఇచ్చిండు. కొడుకులో ఉన్నవాళ్ళు సంకల పిల్లల ముక్కుల మూటలు చెవులా ఊరైనా చెవులా దూరైనా నోట్లే ఊరైనా పసిపిల్ల తల్లులు పచ్చి బాలంతలే అయ్యా పెళ్ళికే రామ. ఎడ్లు ఉన్నవాళ్ళు బండ్లు కట్టినారా ఉసేపోతేను వాడాకుండవైనా దేవుని పట్టవైనా జనమే వచ్చిందే ఓ రామ. ఎండలకు ఎత్తిండు ఎండు పట్టు డారాలు, నీళ్ళకెత్తిండు నిలువైన డారాలు, దారుల కిందాలే జన్మ కొరువుది అత్త కోరింది మానడు సోరైతే డబలు వచ్చింది జనమో తోరయ్యా ఓ రామ. కాపుల సరిదంట కచేరు వేస్తుండే గొల్లల సరిదంట గొల్లాగాతుండ బ్రాహ్మణ సరిదంట బలము దూతుండే కోమట సరిదంట కొబ్బరి దూతుండే ఓ రామ. ఎక్కడ దేవుడు అంటే అక్కడ దేవుడు దర్శనం కనపడతాడు.
ఆ దేవుడు ఆ లొల్లి కాదు ఇక.
ఇక కనపడ్డాక ఎందుకు లొల్లి? దేవుడు దర్శనం అవుతాడు.
ఆ
పసిపిల్లలంట పారుడు పోతాడు.
ఆ
జనమందరూ వచ్చిండ్రు, మల్లయ్య పెళ్లికి వచ్చిండ్రు.
ఓ
మానవుడు చోడు యావల మంది కోరింది మా అత్త, ఒక్కరు డబ్బు పిల్లలు లేని అత్త ఎత్తగొడుతున్నది, ఒక మనిషి తక్కువ ఉన్నా ఎత్తగొడుతున్నది.
ఆ ఆ అంతే.
అంజనవే సూతమైనా అత్త కోరింది మానడు చోడైతే ఐదావల మంది వచ్చిండ్రు మల్లయ్య పెళ్లికి. రామో ఏడంత మారి మీద చూసిండ్రు అత్తమా, బాబో ఇంత మంది వచ్చిండ్రు,
ఉసుకపోతే కూడా తింటారు అంట
ఇంతమందికి ఎడబెట్టాలి.
సరిపోదు.
అయినా చూడు అత్త అయినా వాళ్ళు బట్టిగా వచ్చిర్రా, వాళ్ళకు ఐదు వందలు వాళ్ళకు వంద ఇవ్వచ్చు.
లంచం తిరిగారు అంట.
పూలు ఇత్తనే వచ్చారు, ఇంతమంది వచ్చారు. రేపు పెళ్ళైనాక నా బిడ్డ అప్పుల కూడా సంవత్సరం అవుతుంది అయినట్టే కదా. నా ప్రాణం పోయినా ఈయనన్నది ఈయన కూర్చుంటే కులం తప్ప ఏమని అడుగుతారు. అది ఏమనుకున్నది, పెంట మీద చెత్తేసి ఇంటి ముందు వెళ్ళింది, అలుకున్న ఇల్లు గోడవ కొట్టింది, వెళ్ళిపోయిన కొంపోలు చేసింది. భర్తను తీసుకుపోయి ఆయన ధరకు మీద కూర్చుని పెట్టింది. ఏదన్నాడు పిడికల ఒట్లో కూర్చుని వస్తో భగవంతుడు mallanna రామో. మరి అత్త దిక్కు మావ దిక్కున్నది, మావ గాడెందుకు ఎవరెవరు అంటది, అత్తగాడిని ఎవరెవరా నా ఆడబిడ్డ కొడుకు అంటది.
అంతే అంతే అంతే.
మొగిలి పువ్వు ఒకటైనా మోవ రెండైనా మగవారు హృదయము మగవారు తెలిసి ఉంటది. ఆ యాపు ఒకటైనా అర్థము రెండైనా ఆడి వాడి హృదయం ఆడి వాడి తెలిసి ఉంటది. బంగారు బొంగుర బట్టి జాలి ఎప్పుడు చుట్టి వెళ్ళిండో బొంగుర గుమ్మి దాకి మావ బయటకు వచ్చాడు. మావ గిడెందుకున్నావు?
ఓ గీలెందుకున్నాట నా కడుపులో నీరు బల్ల అయింది.
ఆ ఆహా ఆ
నీ అందరు పెద్ద మంది ఏమంటారంటే ఈ కడుపులో నీరు బల్ల కడగాలంటే ఆరుగల గుమ్మిలో పోయి ఉండు.
ఆహా ఆ
ఆరుగల ఆ వేడికి ఆరుగల వేడికి నీరు బల్ల కడితే నీ పోయి అట్లా ఉన్నా.
ఆ ఆహా అది అత్తడి
ఓ అంతమంది కట్టేనాయి మంది ఎక్కడ తిరిగా తక్కువ కాలే.
ఆహా అతడా అత్త పోయి పిడికల కుట్టుందంటే భగవంతుడు mallanna నేనెందుకు పిల్లలని అత్తకై అత్త బయట వెళ్ళని ఏడ ఉండవు చెల్ల ముచ్చాల పోసావు. ఒకసారి అత్తను బయట తీయవా నాటికి సక్కన నల్ల పోసవ్వా, ఏది సక్కన ఎర్ర పోసవ్వా, ముద్దు సక్కన ముత్యాల పోసవ్వా. పిడికల కూడి కడికి వచ్చింది. అత్త అంటే ఏమవుతుందో నా సమితి అంటది. దాంతో నిన్ను మరవడమి అంతదండి పోసవ్వా బరబర తను మనినాది కంకడంతా ఎర్రదేను. బరబర తను మనినాది ఆ కంకడంతా ఎర్రదేను. బరబర మండిది కంకణం తెరవేరు అవతారం ఎత్తి పిడికల గుట్ట పుట్టింది. వద్ద చెవుల కుడితే చెంపలు కుడితే చెంపలు వాస్తాయి, చేతులు కుడితే చేతులు వాస్తాయి, కాళ్ళ కుడితే కాళ్ళ వస్తాయి. వచ్చే జనం అందరూ పేర్లు పెడతారని అందరి పొందరి సిగురు దెబ్బల్లా ఏడు లోకల్లా పోటేసింది. తొడిగితే జాగ్రత్త సాటు, విడితే కుల సాటు. ఆ మాతలి పోషవైనా ముచ్చల కొండితోటి లబో లబో మొత్తుకుంటాను.
పిడికల గుళ్ళకి బయటకు వచ్చిందట.
భగవంతుడు మళ్ళా చూసిండు, మా అత్త సభ వచ్చి చచ్చిపోతుంది, చెల్లా ముచ్చాల పోషవ్వా నీ సిక్కులు చివరి దీవు దూరం చూసుకోండి.
ఓహో అంతే మరి. ఆ
తల్లి పోషవ దూరం అయింది.
ఆ
అత్త మామ వచ్చి ఏ గుమ్మిలో చూసే ఎలక గొద్దులే ఉన్నాయి. ఎన్నా లేకపోయే తండ్రి నా ధనం ఎడవయ్యను. అత్త మామను గడగడ వరికిండు.
రామ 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 రామ. ముక్కు రాకిండు నానాడు ఆత్మాజుడు ఓ నాయనా. అయ్యో నవ్వులంటూ నమ్మినాను ఓ దేవుడు, అయ్య గుడని గుర్తులేదు మా నాయనా. అయ్యో తండ్రి నాకు పది మంది బిడ్డలు లేరు, పది మంది కొడుకులు లేరు తండ్రి. లేక లేక ఒక బిడ్డ, ఒక బిడ్డను సాధన నీ దయే, సంపిన నీ దయే. నీ ప్రాధాల మీద వేస్తానని ఎప్పుడు క్షమాపణ కోరిందో నేను మంది మాట పట్టుకొని రాన మళ్ళా పోర మళ్ళంటిని తప్పులు ఒప్పులు కూడా ఓ దేవుడు. అయ్యా ఆనాడు అత్తమామ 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 కరకర వనకంగా భగవంతుడు ధర్మార్థం పెట్టిన పర్వతాల మళ్ళీ ఏమైనా వీళ్ళని కొడితే గోరు కొట్టట్టు వీళ్ళు వంట పుట్టే మాటలు కాదు మంది మాటలు పట్టుకో అన్నది. గోరు బండారు ఎప్పుడు అత్తవాళ్ళు వీళ్ళని కొట్టిండు. పుట్టని విత్తాలు కుప్పలైతానయి, అండల కోడి అన్నము తయారైతాంది, కడవరి పాపుషారు కావుతున్నది, ఆకాశమంతా పందులైనాయి, భూదేవంత గద్దలైనాయి, చల్లు చల్లున పగడి సుక్కలు పడుతున్నాయి. భగవంతుడు మల్ల తడి తాను వాడిండు. పెళ్లి కొడుకైండు పైడికల్లా భౌరవం పెళ్లి పడిసాది. అల్లోనే రెడల్లో అల్లోనే రేడల్లా పాలమాకులు కొట్టి పంతులు వేసిరే అల్లోనే రేడల్లా అల్లోనే రేడల్లో అల్లోనే రేడల్లా అల్లనే రేపటికా ఊరంగా పరిసరే అల్లోనే రేడల్లా. పొడిసే సుక్కలు పోలు పంతలైనాయి, రానే సుక్కలు రంబతలు వల్లైనాయి. మాయతో తలవార బియ్యం కలిపి అత్యంత బియ్యం కలిపిండు. ఆనాడు పర్వతాల మల్లయ్యకైనా పైడికల్ల బౌరమ్మకైనా వైభోగంగా రంగ రంగ వైభోగంగా కళ్యాణం జరిగింది. ఈ ఆ రోజు నా Kattamallanna గుడిలో ఆ భగవంతుని పేరు మీద భక్తులు వచ్చి ఆ రాసుల వారు దేవునికి కట్నాలు కంకణాలు కట్ట సెలవేనా కళ్యాణం చేసినా అత్యంత వేద్దాం, కట్నాలు పెట్టు, ఎవరింటి కంకణాలు కట్టుకోరి, ఆ అందరు పట్టుకోరు అక్షంతలు.
కళ్యాణం చేసిండు. అందరూ అందరు పట్టుకోవాలి.
కళ్యాణమో దేవ కళ్యాణమే, ఆ శోభనమో దేవ శోభనమా, దేవనా దేవతలా కళ్యాణమే, ఆ దేవుడా మల్లయ్య శోభనమా, ఆరు కోటేలకు కళ్యాణమేనా శరమంత్రో శోభనమా, పుట్టనా భూదేవి కళ్యాణమేనా భూలోక రమ్మకు శోభనమా, పార్వతి ప్రవేశ కళ్యాణమేనా పంచగోలింకర శోభనమా, ఎల్లవ మంది రాజ కళ్యాణమేనా ఏడు మల్లకు శోభనమా, ఆ ఒంటి కొమ్మలు కళ్యాణమేనా ఓదరా మల్లయ్య శోభనమా,
పొద్దున మల్లయ్య సోమనం.
ఆ ఎండి గొర్రెకు కళ్యాణమేనా బంగారి తౌడుకు శోభనమా.
ఇండియా వెలుగు కళ్యాణమేనా బంగారు తాలూకు సోమనం.
ఆ హంబోదు కళ్యాణమేనా మేకల శంభోదు శోభనమా.
ఆవుల బుధు కళ్యాణమేనా మెగల తొమ్మిది సోమనం.
ఆ రేణుక ఎల్లవ్వ కళ్యాణమేనా మణివరుడికి శోభనమా.
కళ్యాణమ కళ్యాణమేనా పరివాడికే సోమనం.
ఆ ముత్యాల పోషవ కళ్యాణమేనా జసే రాజుకు శోభనమా.
ఉజ్జల భోజవ కళ్యాణమేనా దిగ్పతి రాజు సోమనం.
ఆ మేడ సమ్మవ కళ్యాణమేనా పరిత రాజుకు శోభనమా.
కళ్యాణమ కళ్యాణమేనా పేట రాజు సోమనం.
ఆ ఇవాళ పొద్దు కళ్యాణమేనా కడవీర మల్లయ్య శోభనమా.
కళ్యాణ కళ్యాణమేనా కళ్యాణి మల్లయ్య సోమనం.
ఆ బాడా మల్లయ్య కళ్యాణమేనా భవనేశ్వరికి శోభనమా.
మల్లయ్య కళ్యాణమేనా బ్రహ్మణి మల్లయ్య సోమనం.
ఆ అన్నా మల్లయ్య కళ్యాణమేనా అడుగే కేతమ్మ శోభనమా.
అల్లా మల్లయ్య కళ్యాణమేనా కర్మణి కేతమ్మ సోమనం.
మూల్పుడా విష్ణుకు దాపరా బ్రహ్మకు బాపాలు కూడా మల్లయ్యకు తేతమ్మకు తదేవ లగ్నం తారాబలం చంద్రాబలం ధర్మ ధనపుత్రులాభం ధర్మశ్రీ దండం పెట్టుకొని ఓం నమ శివాయ. ధర్మశ్రేషి స్వామి తండ్రి పిల్లందు జల్లందు పంటందు పైరందు కాడకు సల్లగుండి దొడుగుడు దుప్పలం మంచిగుంటే ఎన్నెళ్ళ కత్తరో మొక్కుని.